Hi friends, welcome to Ramana Goud current affairs. అత్యంత కీలకమైన ప్రజా పద్దుల కమిటీ పబ్లిక్ అకౌంట్ కమిటీ చైర్మన్గా సీనియర్ కాంగ్రెస్ నేత కేసీ వేణుగోపాల్ నియమితులు కావడం జరిగింది. పబ్లిక్ అకౌంట్ కమిటీ చైర్మన్గా సహజంగా ప్రధాన ప్రతిపక్షం నుండి ఒక సభ్యుణ్ణి చైర్మన్గా నియమించడం ఆనవాయితీగా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్కు చెందిన సీనియర్ నేత కేసీ వేణుగోపాల్ చైర్మన్గా నియమితులు కావడం జరిగింది. పిఏసీలో మొత్తం ఇరవై రెండు మంది సభ్యులు ఉంటారు. ఇందులో లోక్సభ నుండి పదిహేను మంది, రాజ్యసభ నుండి ఏడుగురికి సభ్యత్వం ఉంటుంది. ఒకసారి మనం తెలుగు రాష్ట్రాల నుంచి ప్రస్తుతం ఇందులో సభ్యులుగా ఉన్న వారిని పరిశీలించినట్లయితే బీజేపీ రాజ్యసభ సభ్యుడు కె లక్ష్మణ్, అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి పరిశీలించినట్లయితే Anakapalli B J P M P C M Ramesh, Ongole T D P M P Magunta Srinivasulu Reddy, అలాగే మచిలీపట్నం బీజేపీ ఎంపీ వ వల్లభనేని బాలశౌరి ఇందులో తెలుగు రాష్ట్రాల నుండి సభ్యులుగా కొనసాగుతున్నారు. సహజంగా కేంద్ర ప్రభుత్వ వ్యయాలపై కాగ్ పార్లమెంటుకు సమర్పించే నివేదికను పిఏసీ పర్యవేక్షించడం జరుగుతుంది.